హాయ్ అండి. ఇప్పుడొచ్చేసి ఈ Blouse stitching అయితే చూపిస్తా ఉంటాను మీకు. స్టిచ్చింగ్ చూస్తూ నేను చెప్పేది వినండి. మీతో మీరు కొంచెం మాట్లాడాలి. అయితే మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకుని పెట్టండి. ఏం పెడుతున్నారు? అవతల వాళ్ళకి ఎలా ఫీల్ అయ్యి పెడుతున్నారనేది చూసుకోండి. ఎంతసేపు మీ సైడ్ నుంచే కాదు, మా సైడ్ నుంచి కూడా ఆలోచించండి. నేను ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేసి పెట్టాలంటే నా దగ్గరున్న ఒక బ్లౌజ్‌ని ఆపేసుకోవాలి. కస్టమర్ బ్లౌజ్‌ని ఆపేసుకొని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీకివ్వాలి. అదంతా మీకు అనవసరం. ఎందుకంటే మీకు కావాల్సింది కటింగు, స్టిచ్చింగు. మాకెంత లాస్ అవుతుంది, నేను ఎంత స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాను, ఎంత వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నేను ఎంత తిప్పలు పడుతున్నాను అనేది ఇది బ్యాక్‌గ్రౌండ్ మొత్తం కూడా హార్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి మీకు అదంతా అనవసరం. కానీ కనీసం కామెంట్స్ పెట్టేటప్పుడైనా కొంచెం ఆలోచించుకుని పెట్టాలి కదా! ఒక సిస్టర్ అడిగారండి, షేప్ బెల్ట్ గురించి చెప్పండి అక్క కొంచెం క్లియర్‌గా అని. పాత వీడియోస్ చూసారో లేదో తెలీదు. పోనీ అదంతా కూడా వెతుక్కుంటూ చూడాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉండొచ్చు. నా చేతిలో ఒక బ్లౌజ్ ఉంది, నేను కటింగ్ చేస్తున్నాను. సో ఎలాగో అడిగారు, నా చేతిలో కూడా ఒక బ్లౌజ్ ఉంది, ఎందుకు వదిలేయాలని చెప్పేసి ఒక షార్ట్ వీడియో చెప్తాను. మళ్ళీ వెనకాలే కామెంట్ చేస్తారు, నీకేం పని లేదా, పెట్టిందే పెడతావు. ఎదుటి వాళ్ళ గురించి అంత ఈజీగా ఎలా అనేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎక్కువ మాట్లాడితే బ్లాక్ చేసి పడేస్తానండి. అంతకంటే ఎక్కువ నేను చేయాల్సింది ఏమీ లేదు. బ్లాక్ చేస్తే ఇంకా ఇలాంటి కామెంట్స్ పెట్టడానికి కూడా మీకు ఛాన్స్ ఉండదు. ఇంకెంతసేపు ఆ మోగవాళ్ళలాగా ఆ వీడియో చూసుకుంటూ కూర్చోవాలి. నేను ఎందుకు పెడుతున్నాను, నాకు పని లేక, లేదంటే నాకేమన్నా టైంపాస్ కాక, నా దగ్గరున్న మొత్తం కూడా వర్క్‌ని ఆపేసుకుని మరి మీకోసం పెడుతున్నానంటే ఎవరో అడిగే ఉంటారు కదా! లేదా ఎందుకు పెడతాను చెప్పండి. ఒక్క షార్ట్‌ని ఎడిటింగ్ చేయడానికి ఎంత టైం పడుతుందో ఒక యూట్యూబర్స్‌కి మాత్రమే అర్థమవుతుంది. దాన్ని ఎడిటింగ్ చేసి 1 మినిట్‌కి కుదిచ్చి, అంటే 1 మినిట్‌కి అయ్యే వరకు ఉంచి మీకు ఏది కావాలో ఆ 1 మినిట్ వీడియోని చూపించడానికి నేను ఎన్ని తిప్పలు పడతానో మీకు అర్థం కాదు. అయినా సరే ఏదో అడిగారు కదా అని చెప్పేసి ఇలా వీడియో రూపంలో చూపిస్తే మళ్ళీ ఇంకొకరు కామెంట్ వెనకాలే. సో మీకు అక్కడ క్లియర్‌గా చెప్తాను షేప్ బెల్ట్ కటింగ్ అని. మీరు ఆల్రెడీ తెలిస్తే ఇగ్నోర్ చేసేయండి. తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసుకుంటారు. నేను వాళ్ళ కోసమే పెడుతున్నాను. ఇంకొంతమంది అంటారు, అక్క ప్రతి స్టెప్ మీరు ఇలాగ షార్ట్లో పెట్టండి అక్క, మాకు బాగా యూజ్ అవుతుంది అంటున్నారు. సరే అడిగారు కదా అని పెడితే మళ్ళీ ఎందుకు షార్ట్లో పెడుతున్నారని ఇంకొకరు అడుగుతారు. సో అదే చెప్తున్నాను కదా, మీకు ఆల్రెడీ తెలిస్తే వదిలేయండి, తెలియకపోతే చూడండి. కామెంట్స్ మీరు ఈజీగా పెట్టేయడం మీకు అలవాటేమో కానీ తీసుకుంటాం అనేది మాకు చాలా కష్టమవుతుంది. సో మీరు ఎలా కష్టపడితే మాకెందుకు, మేము చేయాల్సింది మేము చేస్తామంటే బ్లాక్ చేస్తానమాట ఐడిని, అంతకంటే ఏం చేయలేను. సో ఇంకోటి వచ్చేసి కామెంట్స్, నాకెందుకు రిప్లై ఇవ్వట్లేదు, నాకెందుకు రిప్లై ఇవ్వట్లేదు. నాకు లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వేలలో వ్యూస్ ఉన్నాయి, వందల్లో కామెంట్స్ వస్తాయి. మీరు పెట్టే కామెంటు నేను చూసే టయానికి ఎక్కడో ఉంటుంది, అది కనిపించదు నాకు. చూసినా కూడా కనిపించదు. ఫస్ట్లో ఎవరు ఉంటారో వాళ్ళే కనిపిస్తారు. నేను ఫ్రీగా ఉన్నప్పుడు చూసి రిప్లై ఇస్తాను. మీకు అంతగా కామెంట్స్ కావాలంటే మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ ఎందుకు తీసుకోమంటున్నానంటే ఓన్లీ మీ కామెంట్స్ మాత్రమే నాకు పక్కన వేరే ట్యాబ్లో వస్తాయన్నమాట. అంటే నేను పక్కన స్క్రీన్ షాట్ చూసి చెప్తాను చూడండి.
చూసారు కదా! పక్కన మెంబర్‌షిప్ అని చెప్పేసి ఒక స్క్రీన్‌షాట్ యాడ్ చేశాను. అది సెపరేట్‌గా వాళ్ళ మెంబర్స్‌కి మాత్రమే మాకు వస్తాయన్నమాట. వాళ్ళకి రిప్లై ఇవ్వడం చాలా ఈజీ. ఎందుకంటే కొంతమందే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా హైలైట్ అవుతుంది. ఆ స్టార్ సింబల్ తోటి హైలైట్ అవుతదనమాట. అందుకని నా దాంట్లో 20 మంది ఉన్నారు. 20 మందికి వెంటనే రిప్లై అయితే వచ్చేస్తది. సో, అది నేను చెప్పేది. మీకు అంతగా అర్జెంట్‌గా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెంబర్‌షిప్ తీసుకోండి. లేదంటే ఎక్కడో వందల్లో ఒకరుగా ఉంటారు. అదే 100 మందిలో ఒకరిగా కాకుండా మీరొక్కరుగా ఉండాలి అనుకుంటే మాత్రం మెంబర్‌షిప్ తీసుకోవాల్సిందే. లేదంటే ఎక్కడో ఉంటది. మీ కామెంట్ నేను చూసేసరికి అది నాకు కనిపిస్తో లేదో కూడా గ్యారంటీ లేదు. సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కదా! అలాగే కామెంట్స్ కూడా ఎక్కువే వస్తాయన్నమాట అది. సో, నాకు చెప్పట్లేదు అలా అనుకునే కన్నా రూ. 80 పెట్టి మెంబర్‌షిప్ తీసుకోండి. చాలా తక్కువే డబ్బులు పెట్టాను నేను. యాక్చువల్‌గా అయితే రూ. 1000 మెంబర్‌షిప్ వరకు కూడా ఉంది. నాకు అంత ఆశ లేదు. ఆ రూ. 80లో కూడా మొత్తం నాకు రాదు. రూ. 40 మాత్రమే వస్తుంది. రూ. 40 యూట్యూబ్ తీసుకుంటదనమాట. మెయిన్ వచ్చేసి మీకు ఏంటంటే అక్కడ మెంబర్‌షిప్ అనేది మీకు కరెక్ట్‌గా వచ్చేస్తది. అంటే బాగా కామెంట్స్ అనేవి హైలైట్ అవుతాయన్నమాట. మీరు సక్సెస్ అయ్యేంత వరకు మీరు అలాగా మెంబర్‌షిప్ తీసుకుంటే ఒకసారి మీరు సక్సెస్ అయిపోయారనుకోండి, మీకు డౌట్స్ లేవనుకోండి వదిలేయొచ్చు. అలా ఉంటదండి. డౌట్స్ లేనప్పుడు ఎందుకు ఛానల్ పెట్టావని కూడా ఒకరు అడిగారు. డౌట్స్ చెప్పలేనప్పుడు. నేను చెప్పే ప్రతి డౌటు వీడియో రూపంలో ఉంటుంది. మీకు చూడడానికి మీకు అంతగా బద్ధకం అయితే ఎవ్వరు ఏం చేయలేము. మీకు యూట్యూబ్ ఛానల్లో నేర్చుకోవాలనుకుంటే ఓపిక చాలా ఉండాలి. నాకు అంత ఈజీగా ఎవరు కామెంట్స్ పెట్టేసి రిప్లై ఇచ్చేసినంత మాత్రాన నాకు టైలరింగ్ రాలేదండి. ఇప్పుడంటే ఏదో ఛానల్స్ ఎక్కువైపోయి పెద్ద గొప్పగా ఫీల్ అయిపోయి కామెంట్స్‌కి రిప్లై ఇస్తున్నారేమో కానీ ఆ రోజుల్లో అంత సీన్ లేనే లేదు. అసలు నాకు ఎవ్వరు కూడా కామెంట్స్ పెట్టేంత రిప్లై ఇవ్వకపోతే నేనే సొంతంగానే అలాగే కష్టపడి నేర్చుకున్నాను. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు యూట్యూబర్స్ ఎక్కువైపోయారు కాబట్టి కామెంట్స్ బాగా రిప్లై ఇస్తున్నారు. కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. నాకు అలా ఏం లేదు. నా దగ్గర కంటెంట్ ఉంది. నేను కామెంట్స్‌కి రిప్లై ఇస్తున్నాను ఒకప్పుడు అంటే నా దగ్గర అప్పుడు వీడియోస్ లేవు కాబట్టి కామెంట్స్‌కి రిప్లై ఇచ్చాను. కామెంట్స్‌కి రిప్లై ఇచ్చిన ప్రతి దానికి నేను వీడియో కూడా షూట్ చేశాను. 1500 వీడియోస్ ఉన్నాయి. 1500 వీడియోస్ అంటే మాటలా? ఒకళ్ళు అడుగుతారు తడపాలా వద్దా లైనింగ్ అని. దాని గురించి ఒక 10 వీడియోలైనా తీసుంటాను. షార్ట్‌లో కూడా చెప్పుంటాను. మళ్ళీ అడుగుతారు. పోనీ మళ్ళీ పెడదామంటే ఎందుకు అన్నిసార్లు పెడుతున్నావు అని ఇంకొకరు అంటారు. అసలు మీకు అనడానికి ఎలా వస్తుందో నాకైతే అర్థం కావట్లేదండి. మేము ఎంత కష్టపడుతున్నామో అది మాకు మాత్రమే తెలుసు. మీకు తెలియకపోయినా అవసరం అవసరం లేదు. కానీ కామెంట్స్ పెట్టే ముందు నచ్చితే చూడండి, లేకపోతే వదిలేయండి. మీరు అంతగా ఎక్కువ మాట్లాడాలనుకుంటే మాత్రం బ్లాక్‌లో పెట్టేస్తాను. మీకు కామెంట్స్ ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలంటే మాత్రం మీరు మెంబర్‌షిప్ తీసుకునే ఉండాలి. మెంబర్‌షిప్ తీసుకోవడానికి ఏం చేయాలంటే అక్కడ మెంబర్‌షిప్ మీద జాయిన్ అయితే అవే చెప్తాయి. స్టెప్ బై స్టెప్. నాకు కూడా నేను ఎవరి దాంట్లో కూడా జాయిన్ అవ్వలేదు కానీ మీకు స్టెప్ బై స్టెప్ కనిపిస్తాయి. ఇప్పటికి మన దగ్గర 20 మంది ఉన్నారు మెంబర్స్. ఫ్యూచర్‌లో నేను ఏదైనా లైవ్ చేయాలన్నా కూడా నేను మెంబర్‌షిప్ వాళ్ళకే చేస్తానన్నమాట. మామూలు వాళ్ళకి చేయను. ఎందుకంటే మన ఛానల్ ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు బాగా ఎక్కువైపోయారు ఈ మధ్యన. సో వాళ్ళందరికీ రిప్లై ఇవ్వాలని నేను అనుకోవట్లేదు. నాకు ఇప్పుడైతే సిచ్యువేషన్ అయితే అంతగా కంఫర్టబుల్ లేదు. పిల్లలు కొంచెం పెద్దగా అయితే నేను కొంచెం సెట్ అయిపోతాను. అప్పుడు నేను లైవ్‌లోనే కటింగ్ చూపిస్తాను. లైవ్‌లోనే డౌట్స్ చెప్తాననమాట. అది కూడా మెంబర్స్‌కి మాత్రమే, అందరికీ కాదు. సో, గివ్ అవే కూడా నేను మెంబర్స్‌కి మాత్రమే ఇస్తానండి. అందరికి ఇవ్వను. ఫస్ట్ నేను రిలీజ్ చేస్తాననమాట. మెంబర్స్‌కిలో ఒక ముగ్గురికో, నలుగురికో మొత్తం 10 మందికి ఇచ్చాననుకోండి. 10 మందికి ఇవ్వడం అంటే మామూలు మాటలు కాదండి. ఎవ్వరు గివ్ అవే ఇచ్చినా ఒకరికో ఇద్దరికి ఇస్తారు తప్ప 10 మందికి ఇవ్వరు. నేను 10 మందికి ఇచ్చాను. ఆ రోజు నేను 5,000 రూపాయలు అనేది ఇన్వెస్ట్ చేశాను మీకోసము. అందులో మెంబర్స్‌ని ఇద్దరికి ఇచ్చానమాట. మిగతా వాళ్ళకి నార్మల్ వాళ్ళకి. అది కూడా కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే. అంటే మనకి లైక్ నెంబర్. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ అతిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు బ్లాక్‌లో పెట్టేస్తానమాట. వాళ్ళు మనకి కామెంట్ చేసినా కూడా మనకు కనిపించదు. లైక్ నెంబర్ అవేమీ కనిపించవు. సో, అందుకనే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి మాట్లాడండి. ఏమన్నా బెనిఫిట్స్ రావాలి అనుకుంటే మాత్రం మీరు మాట్లాడడం కొంచెం తగ్గించుకుంటే. ఇంకొకరు అంటారు చెప్పింది ఎందుకు చెప్తావని. సో, అదే ఫీలింగ్ నాకు కూడా కలుగుతుందండి. అడిగింది ఎందుకు అడుగుతున్నారని కూడా ఫీలింగ్ కలుగుతుంది తెలుసా. మీలాగా నేను మాట్లాడలేను కదా అంత ర్యాష్గా. ఎన్నిసార్లు చెప్తావు చెప్పింది చెప్పింది అని ఈజీగా కామెంట్ పెట్టేస్తారు. ఇంకొకరు మళ్ళీ వచ్చి అదే కామెంట్కి రిప్లై ఇస్తారన్నమాట, నాకు చెప్పక్క అని. అలా ఉంటుంది. మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. మీకు తెలిస్తే ఆల్రెడీ ఇగ్నోర్ చేసేసుకుంటేనే మంచిది. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి. ప్రిన్సెస్ కట్టు, చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఏదైనా డిజైన్ వచ్చినప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మార్కింగ్ వేసుకుంటే ఆ మిడిల్లో ఉన్నదే మనకు వస్తుంది అనమాట, హైలైట్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ ఇలా వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. నేను ఈ వీడియో ద్వారా ఒకటే చెప్పాలనుకుంటున్నానండి. మీకు తెలియకపోతే చూడండి, తెలిస్తే ఇగ్నోర్ చేసేయండి, అంతే, ఇంకేం లేదు. మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చెప్తాను. అదే టైంకి హ్యాండ్లో బ్లౌజ్ ఉందంటే వెంటనే పోస్ట్ చేస్తానన్నమాట మీరు అడిగిన డౌట్. మీరు కామెంట్కి రిప్లై ఇవ్వాలనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, లేదంటే చూసి నేను రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయండి. అది ఎన్ని రోజులు పడుతుందో కూడా నాకు కూడా తెలియదు. మీరు పెట్టే ముందు ఇంకొక 10 మంది ఉంటారు కదా, మళ్ళీ మీరు చూసేలోపు ఇంకో 10 మంది యాడ్ అవుతారు. అందుకని నేను చెప్తున్నాను, బయట వేలు వేలు పెట్టి టైలరింగ్ నేర్చుకునే కన్నా యూట్యూబ్కి ఒక 50 రూపాయలు ఇచ్చేసో 80 రూపాయలు ఇచ్చో డౌట్స్కి రిప్లై తీసుకుంటేనే మంచిది. ఆ 80 రూపాయలు కూడా మేము పెట్టలేమంటే ఇంక నేను ఏం చేయలేనండి. ప్రతి యూట్యూబర్కి ఇదే ప్రాబ్లం అండి. లక్షల్లో సబ్స్క్రైబర్స్, వేలల్లో వ్యూస్, వందల్లో కామెంట్స్ వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే ఇదే ప్రాబ్లము. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి రోజు నైట్ టైంలో చూస్తానన్నమాట, ఏం కామెంట్స్ పెట్టారు ఏంటనేది. అప్పుడు వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. సపరేట్గా ట్యాబ్ ఉంటుంది మాకు.
ఇది కూడా హ్యాండ్స్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ పెడతాను, ఇప్పుడైతే స్టిచ్చింగ్ పెడుతున్నాను. ఈవినింగ్ లోపు కటింగ్ పెట్టేస్తాను. చాలా సింపులే, కానీ శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు అనమాట, కొంచెం ఇబ్బంది పెడతాయి. ఇలాగా వర్క్ ఉంటే ఇబ్బందేనండి. ఇలా నీట్గా మొత్తం జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్, చాలా సింపుల్. దారము సరిగ్గా లేకపోతే అస్తమానం తెగిపోతుందండి. స్టార్టింగ్లో తెగిపోయింది చూసారా, దారం మంచి క్వాలిటీ కాదనమాట, అందుకని బాగా తెగిపోయింది. అయితే నేను ఒక్కొక్కసారి బ్లౌజ్ కట్ చేసేటప్పుడైనా కుట్టేటప్పుడైనా చెప్తా ఉంటాను ఇన్ని మీటర్స్ అని. మళ్ళీ వెనకాలే కామెంట్ చేస్తారు ఎన్ని మీటర్స్ అని, అది వీడియో కిందే కామెంట్ చేస్తారు. అసలు ఆ వీడియో చూసారో లేదో కూడా నాకు అర్థం కాదనమాట. ఎన్ని మీటర్స్ అంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇన్ని మీటర్స్ అని, మళ్ళీ అడిగారంటే దానికి అర్థం ఏంటండి? వీడియో చూడలేదు, ఓపెన్ చేసేసి కామెంట్ చేస్తారు అంతే. అలా ఉంటుంది. వాళ్ళందరినీ తట్టుకుంటూ ముందుకు వెళ్తున్నాం మేము. కొంచెం ఆలోచించుకుని కామెంట్ చేసుకుంటే మంచిది. రిప్లై ఇవ్వట్లేదంటే మీరు మెంబర్షిప్ తీసుకోండి, లేదంటే నేను ఇచ్చేదాకైనా ఆగండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ ఒక స్టిచ్. ఎప్పుడు కూడా హాఫ్ హాఫ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, అప్పుడే మీకు ఫినిషింగ్ బాగుంటుంది. ఈ ప్రిన్సెస్ కట్ చాలా ఈజీగా ఉంటుందండి మన మెథడ్లో. అదే లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇటు సైడ్ కూడా అంతేనండి, రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అయితే ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు నేను నడుము దగ్గర పట్టి అతకకుండా ఫస్ట్ అయితే ఒక సైడు జాయిన్ చేసేసిన తర్వాత రెండు వైపులా ఒక్కొక్క సైడు, అప్పుడు నేను కింద పట్టి అతుకుతాను. ఎందుకంటే ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే సెట్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్ కొలతలతో తీసుకున్నానండి. అంతే. ఇక్కడ కొంచెం ఒక పోగు అంత ఎక్కువ వచ్చింది అంతే నడుము దగ్గర. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు.
ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ చూడండి ఎక్కువ వచ్చింది కదా, ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇస్తాము. ఇప్పుడు ఇక్కడ సైడ్ జాయింట్ వైపు కొంచెం ఓపెన్ చేసేసుకుని పట్టి అతికేసుకోవాలి. కూర ఉన్న క్లాత్ అంటాను కదా, చాలా సింపుల్. వెనకాల డోరీస్ పెట్టమన్నారు, పెడతాను తర్వాత లాస్ట్లో. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోవాలి. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఆల్రెడీ సగం వరకు చేసేసాం కదా, ఇక నడుము దగ్గర ఓపెన్ చేసాం కాబట్టి క్లోజ్ చేసేద్దాం. ఇంకొక స్టిచ్ పక్క నుంచి. దారాలు మంచి క్వాలిటీ వాడితే దారం తెగదు, మంచి క్వాలిటీ వాడకపోతే అస్తమానం తెగిపోతుంది. ఎందుకంటే జాక్ మిషన్ కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా తొందరగా తెగిపోతూ ఉంటుంది. రెండో సైడ్ కూడా అంతేనండి. అసలు దారం అయిపోయినా కూడా అయిపోయినట్టే తెలియదండి, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఈ కార్నర్ దగ్గర ఒకటి అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. రెండో సైడ్ కూడా ఉంది కదా, సైడ్ జాయిన్ చేసేద్దాం. అర్థమైంది కదండి నేను ఏం చెప్తున్నానో. ఇప్పుడు నాకు ఒక వీడియో పెట్టానంటే ఎవరు అడిగినట్టే అనమాట. అంతేగాని పెట్టిన వీడియో ఎందుకు పెట్టారని అడగండి, చూసిన వీడియో మీరు చూడకండి అంతే. ఇప్పుడు నేను ఒక షేప్ బెల్ట్ పెట్టాను, మీకు ఆల్రెడీ తెలుసు, ఇంక చూడడం మానేయండి. షార్ట్స్ చాలామందికి యూస్ అవుతున్నాయి అంటున్నారు, అందుకని పెడుతున్నాను. షార్ట్స్ పెట్టడం వల్ల టైం అనేది చాలా వేస్ట్ అయిపోయినా కూడా పెడుతున్నాను. మీ కామెంట్కి రిప్లై ఇవ్వాలి అంటే మెంబర్షిప్ తీసుకోండి, లేదంటే నేను చెప్పేంత వరకు వెయిట్ చేయండి. అది ఎన్ని రోజులు పడుతుందో కూడా నాకు కూడా తెలియదు, ఎక్కడో ఉంటుంది మీ కామెంట్. ఒక కామెంట్ పెడతారు, 5 నిమిషాలకే మళ్ళీ రిప్లై ఇవ్వండి అక్క అంటారు. ఆ 5 నిమిషాల్లో మధ్యలో ఇంకో 15 కామెంట్స్ వస్తాయి. అసలు మీరు ఏ కామెంట్ పెట్టారో కూడా నాకు తెలియదు తెలుసా. రిప్లై దేనికి ఇవ్వాలి, రిప్లై మధ్యలో ఎంతమంది వస్తారు, అలా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.